జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ కేసుల వ్యవహారంలో భాగంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్కి భూ కేటాయింపులు సంబంధించి అప్పటి ఐఏఎస్ అధికారి, APIIC chairman, vice chairman, chairman కాదు వైస్ చైర్మన్, ఎండి బిపి ఆచార్య ఆయన మీద ఈడీ కేసు కొట్టేసింది. కేసు కొట్టేసింది. అది ఎక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాదో, ఈ ఎల్లో కరపత్రికలో మెయిన్ పేజీలో రాదో, ఎక్కడో వాళ్ళ కరపత్రికలో ఎక్కడో ఒక మూలన చిన్న అంత చిన్న వేసి ఒక మూలన ఈ వార్త రాస్తారు. ఎక్కడో ఒక మూల చిన్న వార్త రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాల కేసు అక్రమంగా ఏదో గబ్బులేపేశాడని చెప్పేసి పెద్ద పెద్ద టైటిల్ వేసి మెయిన్ పేజీలో ఏ విధంగా రాశారు. ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా వీగిపోతుంటే చిన్న చిన్న బొక్కలో రాసుకుంటున్నారు పేపర్లో, వాళ్ళ పేపర్లలో బొక్కలో వార్తలాగా రాసుకుంటున్నారు. సిగ్గు ఉండాల కొంచెమన్నా సరే, కొంచెమన్నా సరే సిగ్గు ఉండాల. వీళ్ళు ఏమని రాశారు మీకు అందరికీ బాగానే గుర్తుంటుంది. మొదట ఏమని రాశారు? లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని రాశారు. ఒకటి పక్కన సున్నాలు పెంచమని వేసి మైసూరారెడ్డికి చెప్పి ఏ విధంగా రచ్చ చేశారో తెలుసు కదా మనకి. తర్వాత 40,000 కోట్లు అని చెప్పారు. 1,00,000 కోట్ల నుంచి 40,000 కోట్లకు వచ్చారు. తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ ఒకటే అని చెప్పేసి మాట్లాడారు వాళ్ళే. తర్వాత తల్లి కాంగ్రెస్ పార్టీతో చంద్రబాబు నాయుడు గారు జతకట్టి 2019లో దేశం మొత్తం తిరిగాడు, చూసాం కదా. తర్వాత రాజకీయ పరిణామాలు మనం చూసాం. దాన్ని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమ కేసుల్లో లక్ష కోట్లు లక్ష కోట్లు అనేటువంటి వాళ్ళు తర్వాత 40,000 కోట్లు అన్నారు. తర్వాత ఇప్పుడు 60 కోట్లు అనేసి మాట్లాడుతున్నారు. 1,00,000 కోట్ల నుంచి 60 కోట్ల వరకు వచ్చింది వ్యవహారం. 100 ఏళ్ళకి శిక్ష పడుతుందని చెప్పేసి తీర్పులు ఇచ్చారంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్, వాళ్ళ ఛానల్స్, వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాశారు కదా. 100 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి జైలు శిక్ష అని చెప్పేసి రాశారు పచ్చ మీడియాలో, పచ్చ కరపత్రికలు. ఇప్పుడు కేసులన్నీ కూడా వీగిపోతూ ఉంటే లోపల పేజీలలో వార్తలు రాస్తున్నారు ఈనాడు వాళ్ళు. ఎక్కడో లోపల చిన్న బిట్టు. వరుసగా ఆ కేసుకు సంబంధించి ఐఏఎస్ అధికారుల మీద ఈడీ కేసులు మొత్తం కూడా కొట్టివేస్తున్నారు, కొట్టివేశారు, వేస్తున్నారు కాదు కొట్టివేశారు. దానికి ఎగ్జాంపుల్ బిపి ఆచార్య గారి మీద ఈడీ కేసు కొట్టివేత అని చెప్పేసి నేను చెప్పట్లే, ఈనాడు పేపర్లోనే రాశారు, చూపించారు. అంటే మెయిన్ పేజీలో రాయలేదు కానీ ఒక బొక్కలో రాశారు. దాన్ని ఇక్కడ మీకు పక్కనే వేస్తాను, మీరు అందరూ కూడా చూసుకోవచ్చు. మరి డౌట్ రావచ్చు కదా.
వాళ్ళు ఏం రాశారంటే, వాళ్ళు రాసింది మీకు వినిపిస్తారు. అనుమతి తీసుకున్నాక మళ్ళీ కింది కోర్టుకు వెళ్ళవచ్చు, తెలంగాణ హైకోర్టు తీర్పు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల వ్యవహారంలో భాగంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్కు భూ కేటాయింపుకు సంబంధించి అప్పటి ఐఏఎస్ అధికారి, ఏపీఐఐసి వైస్ చైర్మన్ ఎండి బిపి ఆచార్య మీద ఈడీ నమోదు చేసినటువంటి కేసును కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు తీర్పు వెలువరించింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకపోవడంతో ప్రాసిక్యూషన్ చేయడానికి వీల్లేదని తెలిపింది. ప్రాసిక్యూషన్ కోసం అనుమతి పొందిన తర్వాత ప్రత్యేక కోర్టును ఆశ్రయించవచ్చని చెప్పేసి ఈడీకి సూచించింది. దీనిపై చట్టపరమైన అభ్యంతరాలుంటే అక్కడే చెప్పడానికి పిటిషనర్ కూడా అవకాశం ఉందని చెప్పేసి పేర్కొంది. అనంతపురం జిల్లా గోరంట్ల, చిలమత్తూరు, లేపాక్షి మండలాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రభుత్వ హయాంలో వైఎస్ సన్నిహితుడైన ఇందూ శ్యాంప్రసాద్ రెడ్డికి చెందినటువంటి లేపాక్షి నాలెడ్జ్ హబ్కి 8,844 ఎకరాలు కట్టబెట్టడం మీద సిబిఐ కేసు నమోదు చేయగా దాని ఆధారంగా ఈడీ కేసు నమోదు చేసింది. లేపాక్షికి లబ్ధి చేకూర్చినందుకు గాను జగన్కు చెందిన కంపెనీలో శ్యాంప్రసాద్ రెడ్డి 70 కోట్లు పెట్టుబడులు పెట్టాడు. ఇందులో అక్రమ నిధుల మళ్లింపు వ్యవహారంపై ఈడీ నమోదు చేసినటువంటి కేసును కొట్టివేయాలని కోరుతూ బీపీ ఆచార్య హైకోర్టులో పిటిషన్ వేశాడు. దీని మీద జస్టిస్ కె లక్ష్మణ్ గారు విచారణ చేపట్టాడు. బీపీ ఆచార్య మీద ఈడీ కేసు కొట్టేయడం కూడా జరిగింది. ఈ వార్తను ఈనాడు వాళ్ళు పాపం ఎక్కడో మూలన రాశారప్ప. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈనాడు, ఆంధ్రజ్యోతిలో రాసే రాతలు అన్నీ కూడా తప్పుడు రాతలు అని చెప్పేసి వాళ్ళే వాళ్ళే నిరూపించుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళే నిరూపించుకున్నారు. ఆనాడు ఏం మురిగారు, ఈనాడు ఏం రాస్తున్నారు, ఏం చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి.